సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మేము పుష్ప టూ మూవీకి వెళ్తున్నాం. సో నేను బాలమని ఆల్రెడీ చూసినాం సినిమా. సో పిల్లలు చూడలేరు. సో బా గాయత్రి మూడు రోజుల నుంచి నా ఇంట పడుతుంది సినిమా సినిమా అని. సో అందుకని చెప్పి సినిమాకి వెళ్తున్నాం. So nine forty five show. So అట్నే మధ్యలో కొంచెం బిర్యానీ తినేసి, సో అట్నే మెల్ల నైన్ ఫార్టీ ఫైవ్కి సినిమా చూసి ఇంటికి వస్తాం ఫ్రెండ్స్. మనం
Hi friends, welcome to my channel Balamani Muchatlu. అందరూ ఎట్లేరు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మేమైతే మళ్ళీ పుష్ప టూ మూవీకి అయితే వెళ్తున్నాం. మా గాయత్రి మా మల్లేష్ని త్రీ డేస్ నుంచి, అంటే మా మల్లేష్ ఏమన్నాడు అంటే, మొన్న మీరు పోయిర్రు సినిమా కంటే మిమ్మల్ని సండే తీసుకోతా బెట్టా, ఇప్పుడు ఫస్ట్ డే కదా ఫుల్ జనాలు ఉంటారు, మీరు స్కూల్కి వెళ్ళండి అని పంపించిండు.
అయినా సినిమా టికెట్లు దొరుకుతాయి ఫ్రెండ్స్, సండేలో ట్రై చేసిన అసలు దొరకలేను,
ఇక సండే నుంచి ట్రై చేస్తుండు, టికెట్లు దొరుకుతలేవు.
దొరుకుతలేవు. సో ఇప్పుడు గిట ఏదో దొరికినాయి, మా ఇంటి పక్కన దొరికినాయి.
ఇప్పుడు దొరికినాయి నైన్ ఫార్టీ ఫైవ్కి, అది కూడా.
జాను హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, రోజు హీరోయిన్
స్పెట్స్ స్పెట్స్ నా స్పెట్స్ మెయిన్.
నీ స్పెట్స్ నీకే తెలవాలి.
హీరోయిన్ ఏమో రష్మిక మందన్న.
ఇన్ఫర్మేషన్ బాగానే గ్యాదర్ చేసింది.
సినిమా అంటే రెడీ ఉంటారు ఇద్దరు దొంగలు. నాడు మా జాన చికెన్ బిర్యానీ తింటాడు, చికెన్ బిర్యానీ.
నడు.
నాకు మండి కావాలి, మండి
ఒకరు మండి
ఉన్నాడు ఉన్నాడు
పెడతాను కదా.
దేనికి? రాత్రి మనం వచ్చేసరికి ఒకటి అవుతుంది, ఒకటైతే కెట్ట చలి ఉంటుంది తెలుసా నీకు? మస్తు చలి ఉంటుంది.
చోనప్పుతో భరించలేకపోతా.
చూడ పెట్టుకోపో, కొనుక్కున్నావు కదా అది.
చోనప్పుతో
ఏది నీది? పెట్టుకోయ్యా. అమ్మో వాచ్ పెట్టుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, మా గాయత్రి కొత్త వాచ్, కొత్త వాచ్, కొత్త వాచ్. పర్సు తీసుకున్నావా? మా బాలమని మా అశ్విన్ ఎత్తి కడుపులో పట్టుకొని టాబ్లెట్లు వేసుకుంటూనే ఉంది రెండు రోజుల నుంచి మా అశ్విన్ ఎత్తి. దీనికి అంతటికి కారణం క్రేజీ అశ్విని. క్రేజీ అశ్విని ఎత్తి టేబుల్ మీద కూర్చోబెట్టినందుకు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది మా బాలమని. ఇటు కూర్చో జాను, ఇట్రా.
వేడి ఉంది రూమ్. అక్కడ బయట కూర్చుందాం చీరల.
అక్కడ రాసింది చూడు, కంచుకోట. అగ్గో Kanchikota restaurant.
Sea foods spicy మంచికోట చల్లగా తీసుకోవా?
ఏవో తీయే కోట ఫ్యాన్
Spicy fried fish అరే అని వచ్చేది ఒక పీసే, అది అది మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంది.
ఫ్యాన్ ఏరా?
ఏ వద్దు, నువ్వు సైలెంట్ కూర్చో జానవి.
ఇంకోటి చూడు, ఇంకోటి చూడు, ఏదైనా రెస్టారెంట్ అట్నే ఉంటుంది. చికెన్ కర్రీ చెప్తా.
పరోటా చెప్తావు, ఏదైనా గవే చెప్తావా?
చికెన్ లాలీపాప్ చెప్పాలి.
మరి ఏం చెప్పాలి మరి, ఏం తింటావు?
నాకు చికెన్ లాలీపాప్
స్టార్టర్స్ చెప్పాలి ఏదైనా?
ఇది వెజ్ స్టార్టర్.
నాన్ వెజ్ స్టార్టర్సా?
ఉన్నాయి నాన్ వెజ్.
డాడీ, నాకు చికెన్ లాలీపాప్ కావాలి.
వెజ్ నాన్
ఏది ఏ పులావ్ వద్దు, మంచిగా ఉండదు. చికెనా, ప్రాన్సా, మటనా?
Chicken. Chicken lollipop.
Biryani ఏ తల్లి.
భయ్యా
వాటర్.
చికెన్ లాలీపాప్ సలాడ్ ఇది తింటారు. తిను. చూడు ఇక. గాయత్రి ఇటు చూడు. కారం అవుతుందా?
అయితలే.
నిమ్మకాయ నాకిటి మొత్తం వేసుకుంటున్నావు నువ్వే. దెబ్బలు పడతాయి రాజా. ఎట్లా ఓకేనా దాని టేస్ట్?
చెప్పినావా?
ఏంటిది? ఆ? చపాతీ అది మటర్ నాన్.
చపాతి కాదు.
నాన్.
పీసెస్ ज़्यादा నక్కో దాలో.
నాకు పీసెస్ వద్దు, gravy only, gravy gravy.
Only gravy అంత. చికెన్ పీస్ తినవా?
ఏంది ఏం లేకున్నా అసలు పెడుతుంది.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే తినేసినాం ఇక,
ఫ్రెండ్స్ మేము ఎప్పుడు తినేసాం కానీ గంట గంట సేపు వెయిట్ చేస్తాం.
కానీ సినిమాకి ఇప్పుడే బయలుదేరుతున్నాం friends. Nine forty five nine thirty అవుతుంది.
అందుతలేవు డాడీ అందుతలేవు.
పోయి బండి,
బండి ఏడుంది మనది?
ఏయ్ బండి వస్తుంది జరుగు. సో అక్కనే అక్కడనే థియేటర్, అదే థియేటర్. సో ఇక్కడ లంచ్ చేసినాం, డిన్నర్ చేసినాం. డిన్నర్ చేసి జస్ట్ కూర్చున్నాం. ఇప్పుడు సినిమా పుష్ప టూ.
ఎవ తగ్గేదలే
<laughs>
అయితే తగ్గేదిలే.
నువ్వు
ఇగో ఎవ తగ్గిద్దలే
నువ్వే
నేను చెప్ప
<laughs>
పుష్పరాజ్ ఫ్లవర్ అనుకుంటివా?
పుష్పరాజ్ ఫ్లవర్ అనుకుంటేవా?
పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
ఫ్రెండ్స్ ఇప్పుడే థియేటర్ దగ్గరికి వచ్చేసినాం. సో ఇంకొక పదిహేను నిమిషాలు టైం ఉంది షో స్టార్ట్ కానీ. లోపల రపారపా ఫైటింగ్ అవుతుంది.
ఏడా
లాస్ట్ లోపల థియేటర్లో సౌండ్ వస్తున్నాయి. ఓ చల్ల ఏసీ కొడుతుందా ఈయనే.
అలా ఉంది.